హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం సండే స్పెషల్ మినపగారెలు వేస్తున్నానండి. దానికోసం నేను నైటే రెండు గ్లాసులు మినపప్పు నానేసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని గ్రైండర్ పట్టేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండర్ పట్టుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకోవాలి. దానికోసం పచ్చిమిర్చి, అల్లం మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకొని దానిలోకి వేసుకోవాలి. పల్లీ చట్నీ కోసం ప్యాన్ పెట్టుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి పచ్చిమిర్చి, పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు గారెల్లోకి ఉల్లిపాయ, కొత్తిమీర కోసి పక్కన పెట్టుకుంటున్నాను. పల్లీలు, పచ్చిమిర్చి బాగా వేగనీయండి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవటమేను. ఇలా సపరేట్ బౌల్లోకి తీసేసుకోవాలండి. తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మినప్ప పిండిలోకి ఉల్లి కట్ చేసుకున్న ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, జీరా జీరా వేసినాక బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. అలాగే మిక్స్ చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలండి. అలా బీట్ చేయటం వల్ల గారె అనేది బాగా క్రిస్పీగా ఉంటుంది, ప్లస్ బాగా పొంగుతుంది కూడా. అలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి. కాస్త ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఏం చేస్తామంటే ఆయిల్ హీట్ కావాలి కదా, దానికోసం పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం పల్లీ చట్నీ చేసేసుకుందాం. ముందుగా తీసుకున్న బౌల్లోకి తీసుకున్నాం కదా ఇందాక, దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత సాల్ట్, పుట్నాల పప్పు, చింతపండు, జీరా, వెల్లుల్లిపాయ అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని సపరేట్ బౌల్లో తీసేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిందండి. చెయ్యి వాటర్లో తడుపుకొని ఇలా చేసుకోవాలి. గారి వేసిన ప్రతిసారి చెయ్యి తడుపుకోవాలి, అప్పుడే చేతికి అతుక్కోకుండా చక్కగా ఆయిల్లో ఇదవుతుంది. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవటమేనండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవటమేనండి. ఇలా చేత్తో వేయటం రాని వాళ్ళు పాల ప్యాకెట్ కానీ పేపర్ న్యూస్ పేపర్ మీద కానీ అట్లయినా వేసుకునేవాళ్ళు చాలామంది న్యూస్ పేపర్ మీద వేస్తారు, ఆయిల్ పేపర్ మీద వేస్తారు, అలాగే కూడా వేసుకోవచ్చు. నాకు వాటి మీద రాదు కాబట్టి నేను చేత్తో వేసేసుకుంటున్నాను. ఇది వీడియో క్లిప్ చూపించే కదండి స్టార్టింగ్లో. మీకు కూడా ఇలా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పినట్టు చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.